అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఊరూరా తిరిగి పాదయాత్రలో హామీలు ఇచ్చి అభివృద్ధి అంటే ఈరోజు కాదు రేపు జరిగేది అభివృద్ధి అని మాయమాటలు చెప్పి, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ధరలు తగ్గిస్తాను, ముఖ్యంగా కరెంటు బిల్లులు తగ్గిస్తానని చెప్పి మాయమాటలు చెప్పి ఈరోజు 5 సంవత్సరాలు ఆయన పరిపాలనలో ఏ విధంగా రాష్ట్రాన్ని అంధాకార ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి ఆంధ్రప్రదేశ్ని ఒక చీకటి మయంగా తయారు చేసినటువంటి ఘనత ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమవుతా ఉంది. ఈరోజు అధికారంలోకి వచ్చే ముందు నేను కరెంటు బిల్లులు పెంచను, విద్యుత్ వినియోగదారులను ఆదుకుంటాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాలలో 10 సార్లు కరెంటు బిల్లులు పెంచి ప్రజలపై 75,000 కోట్ల భారాన్ని, పెనుభారాన్ని మోపినటువంటి ప్రభుత్వం ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా వర్షాకాలంలో కూడా కరెంటు పోయేటువంటి పరిస్థితి ఉంది అంటే ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం కానీ ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎవ్వరూ కూడా ఉండి ఉండరు. ఎందుకంటే ఈరోజు ఆయన చాలా గొప్పగా ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట నెరవేరిస్తేనే ఓటేయమని అడిగే దమ్మున్న మగోడు జగన్ అని చెప్పి చాలా గొప్పగా పాటలు పాడుకుంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఎన్ని మాటలు తప్పారండి జగన్మోహన్ రెడ్డి గారు? ఇచ్చిన మాటలు ఎన్ని మాటలు తప్పారు మీరు? ఎన్నో రకాల హామీలు ఇచ్చారు, విద్యుత్ బిల్లులు తగ్గిస్తా అన్నారు, మద్యపాన నిషేధం చేస్తా అన్నారు, ఎన్నో రకరకాల హామీలు ఇచ్చి మాట తప్పి మడమ తిప్పిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈయన మంత్రివర్గం మాత్రం కోట్ల రూపాయలు దాచుకొని తాడేపల్లి ప్యాలెస్లో వేసుకునేటువంటి పనిలో ఉంటే ఈరోజు ఎంతోమంది పేదలు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఎంతోమంది ఈరోజు కరెంటు బిల్లులు చూసి ఇంత సమ్మర్లో ఇంత ఎండ వేడిమిలో కూడా వణుకు పుట్టేటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఈయన చేసినటువంటి పని వల్ల మొన్న 1వ తారీఖు ఏ విధంగా పెన్షన్లు తీసుకోవడానికి వృద్ధులు వెళ్ళి సచివాలయాల ముందు మరణించడం జరిగింది. ఎందుకంటే ఇతను చేసేటువంటి నిర్ణయాల వల్ల. ఈరోజు చూస్తే అప్రకటిత కరెంటు కోతల వల్ల ఎంతోమంది వృద్ధులు కానివ్వండి, చిన్నపిల్లలు, మహిళలు చాలా ఇబ్బందులు పాలయ్యి ఎంతో ఇబ్బంది పడుతూ నిద్రలేమితో ఎన్నో రకాల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది.
ఈ ముఖ్యమంత్రి గారికి ఏదైతే దాచుకోవటం దోచుకోవటం మీద ఉన్నటువంటి శ్రద్ధ, రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి ఏ విధంగా చేయాలి, పేదలకు ఏ విధంగా నాణ్యమైనటువంటి కరెంటును అందించాలి, పేదల్ని ఏ విధంగా ఆదుకోవాలి అని చెప్పేది లేకుండా రకరకాల ఛార్జీలతో ఏదైతే సర్ఛార్జీలని చెప్పి, రకరకాల ట్రూ ఆఫ్ ఛార్జీలని చెప్పి రకరకాల ఛార్జీలతో కరెంటు బిల్లు ముట్టుకుంటేనే షాక్ వచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు ఫ్యాన్ వేసుకోవాలంటే వణుకొచ్చేటువంటి పరిస్థితి, కరెంటు బిల్లు వస్తుంది అంటేనే భయపడేటువంటి పరిస్థితి. దానికి తోడు ఏదైతే ఒక స్లాబ్ పద్ధతిలో 400 యూనిట్లకు ఒకే బిల్ రావాల్సి ఉంటే రకరకాల బిల్లులు వేసి దాన్ని పేద మధ్యతరగతి కుటుంబాలకి కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి మీ బిల్లు ఇంత వాడకం వాడారు కాబట్టి మీకు సంక్షేమ పథకాలు కట్టని చెప్పి మరో మోసానికి తెరచేయటం. ఏదైతే మీకు కరెంట్ బిల్లు ఎంత యూజ్ చేశారు కాబట్టి మీరు పేద వర్గానికి చెందినవారు కాదు అని చెప్పేసి మీకు అమ్మఒడి ఆపేస్తాం, ఆసరా ఆపేస్తాం, పెన్షన్ ఆపేస్తామని చెప్పి ఇలా రకరకాల మోసాలకి తెరతీసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి చూస్తే గత ప్రభుత్వంలోకి 2019 15 to 19 నాటి పరిస్థితులకి ఇప్పుడు బిల్లులకి చూసినటువంటి తేడా. ఆ రోజు యూనిట్ ఛార్జీ 50 యూనిట్లు వాడితే 52 రూపాయలు బిల్లు వచ్చేటువంటిది. అదే ఈ 2024లో 150 బిల్లు వస్తూ ఉంది. అదే 150 యూనిట్లు వాడితే 440 రూపాయలు కరెంటు బిల్లు వచ్చి ఉండేది గత ప్రభుత్వంలో. ఇప్పుడు 900 వచ్చేటువంటి పరిస్థితులు. 250 యూనిట్లు కరెంటు బిల్లు వాడితే 1400 రూపాయలు అంతకుముందు, 1114 రూపాయలు అంతకుముందు వచ్చేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో 2187 రూపాయలు బిల్లు వచ్చేటువంటి పరిస్థితి. 350 యూనిట్లు వాడి గత ప్రభుత్వంలో వాడితే 1953 రూపాయలు గతంలో వస్తే ఈరోజు 3600 రూపాయలు ఈరోజు వచ్చేటువంటి పరిస్థితి. ఇట్లా రకరకాలుగా ఏ విధంగా కరెంటు బిల్లులు పెంచారు అనే దానికి ఇలా ఎన్నో ఉదాహరణకు నిజంగా బిల్లులు చూస్తే భయపడేటువంటి పరిస్థితి. ఈరోజు ఎంతోమంది పేద మధ్యతరగతి కుటుంబాలలో నిన్న మొన్నటి వరకు 10th exams, inter exams పిల్లలు చదువుకునేటువంటి పరిస్థితి, కరెంటు లేక అప్రకటిత కరెంటుతో ఎంతోమంది చదువుకునే విద్యార్థులు కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. వర్షాకాలంలో కరెంటు పోవటం అనేది ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉండదు. దానితో పాటు లో వోల్టేజ్ సమస్య, లో వోల్టేజ్ అనేది మళ్ళీ తెలుగు ప్రజలకు పరిచయం చేసింది ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే. అది మర్చిపోయి ఎన్నో సంవత్సరాలుగా లో వోల్టేజ్ సమస్యను మర్చిపోయి ఈయన తీసుకున్నటువంటి విద్యుత్ సంస్కరణల పట్ల, నిర్ణయాల పట్ల ఈరోజు లో వోల్టేజ్ సమస్యతో ప్రజలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి.
ఇవన్నీ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటాడు, నేను బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, బటన్ నొక్కానని. ఏంటండి మీరు బటన్ నొక్కింది? ఏంటి 10 సార్లు విద్యుత్ బటన్ నొక్కారు ఛార్జీల పేరుతో. 10 సార్లు ఛార్జీలు పెంచి విద్యుత్ బటన్ నొక్కి పేద మధ్యతరగతి కుటుంబాలపై పెనుభారం మోశారు. ఈరోజు రైతన్నలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. రాయలసీమ ప్రాంతాలతో అసలే వర్షాభావ పరిస్థితులతో నీరందక ఇబ్బంది పడతా ఉంటే ఈ అప్రకటిత కరెంటు కోతలు, ఈ విద్యుత్ కోతల వల్ల విద్యుత్ బిల్లులకి చూస్తే షాక్ తినేటువంటి పరిస్థితి. ఎప్పుడు వస్తుందో కరెంటు తెలియక నైట్ అంతా కూడా రైతన్నలు పొలాలలో నిద్రపోయే పరిస్థితి లేక ఎంతోమంది పాము కాటుకు గురై చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉంది. ఇన్ని రకాల మోసాలకి తెరతీస్తూ నేనేదో పెద్ద ఎత్తున సంక్షేమాన్ని ఇస్తున్నాను, ప్రజల్ని ఉద్ధరిస్తున్నాను అంటే ప్రజలు ఎవరు కూడా నమ్మేటువంటి పరిస్థితిలో రేజు. ఈరోజు చూస్తే ఏదైతే సర్ఛార్జీల పేరుతో ఏ విధంగా ట్రూ ఆఫ్ ఛార్జీలు అంటారు, ట్రూ ఆఫ్ ఛార్జీలు గత ప్రభుత్వంలో ఉన్న బిల్లుల్ని కూడా మూడింతలుగా వినియోగదారుల మీదేసి, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నాణ్యమైనటువంటి విద్యుత్తుని 2 రూపాయలకే యూనిట్ విద్యుత్ ఇస్తే ఈరోజు ఏ విధంగా దాన్ని 3 రెట్లుగా పెంచి, అంటే పేదలకి తక్కువ రేటుకి కరెంట్ ఇవ్వటం తప్ప అండి జగన్మోహన్ రెడ్డి గారు? గత ప్రభుత్వంలో చెల్లించాల్సిన బిల్లులు కూడా 560 కోట్లు ఉంటే దాని 1500 కోట్ల వరకు ఈరోజు ప్రజల నుంచి పీడించి వసూలు చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. దానితో పాటు స్మార్ట్ మీటర్లు అని చెప్పేసి ఏదైతే దానికి ఈఎంఐ పద్ధతుల్లో 24 నెలల్లో మీరు పేమెంట్ చేయాలి అని చెప్పేసి విపరీతంగా వారిని ఇబ్బందులకు గురి చేయటం వినియోగదారుల్ని, ఇదొక రకమైనటువంటి పరిస్థితిని, ఇలాంటి ఇబ్బందిని కలిగించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఏదైతే ప్రతి పనిలో కూడా లాభం లేకుండా, దాచుకోకుండా, దోచుకోకుండా చేసేటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉండదండి. ఎందుకు అంటే ఏదైతే స్మార్ట్ మీటర్స్ యొక్క కాంట్రాక్ట్ని షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అని చెప్పేసి తన బినామీ కంపెనీలకి దానికి ఒక రేటు నిర్ణయించి దానికి ఒక ఛార్జ్ పెట్టి 37,000 రూపాయల కాస్ట్ అవుతుందని చెప్పేసి దానికి ఒక రేటు నిర్ణయించి తన యొక్క బినామీ కంపెనీలకి అందించటం అనేది ఎంత దుర్మార్గమైనటువంటి విషయం ఈరోజు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇదే వ్యవహారాన్ని పక్కనున్న యూపీలో, ఉత్తరప్రదేశ్లో 10,000 కంటే కూడా ఎక్కువ అవ్వదు అని చెప్పేసి 75 లక్షల కాంట్రాక్టును కూడా రద్దు చేసి పేదలకి నాణ్యమైనటువంటి విద్యుత్తుని ఇచ్చింది ఈరోజు పక్క రాష్ట్రాల్లో జరుగుతూ ఉంటే, ఈరోజు నేనేదో సంక్షేమాన్ని ఇస్తానని చెప్పేసి పెద్ద ఎత్తున మాటలు చెప్పి పేదల యొక్క రక్తాన్ని పీడించుకొని రకరకాలుగా పన్నుల రూపంలో, ముఖ్యంగా విద్యుత్ బిల్లుల రూపంలో ఏ విధంగా ఈరోజు నయ వంచకుడులాగా, నయ మోసకాడులాగా ఈరోజు అతను పీల్చి పీల్చి పిప్పి చేసేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ప్రతి ఒక్క పేదవారు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నారు.
ఈరోజు ఏ మొహం పెట్టుకొని నేను 95% హామీలు నెరవేర్చానండి, ప్రజల్లోకి వచ్చి నేను ఓటు అడుగుతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మోసపు మాటలు ఎవ్వరూ కూడా నమ్మేటువంటి పరిస్థితుల్లో లేదు. చాలా గొప్పగా చెప్తాడు, నాకేదన్నా నా మేనిఫెస్టో అంటే బైబిల్, ఖురాన్, భగవద్గీత, నేను 95% హామీలు నెరవేర్చాను, ప్రజల్లోకి వస్తాను అని చెప్పేసి. ఏ విధంగా ప్రజల్లోకి వస్తే మీకు వ్యతిరేకత ఉంది? ఈరోజు ప్రజలందరూ ఏ విధంగా అడుగుతున్నారు? ఏ విధంగా ప్రజలపై లక్షల కోట్ల పన్నుల భారాన్ని వేసి ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం కూడా బ్రతకాలి అంటే ఈరోజు భయపడేటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది అంటే నువ్వు ప్రజలకు సంక్షేమం ఇస్తానంటే ఎవ్వరు కూడా నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వాల్లో ఉండే ఏదైతే మంచి స్వర్ణాంధ్రప్రదేశ్ అనేవారు, హరితాంధ్రప్రదేశ్ అనేవారు, కానీ ఈరోజు ఒక అంధకార ఆంధ్రప్రదేశ్గా కరెంటు బిల్ వాడాలంటే భయపడేటువంటి పరిస్థితుల్లో ఎంతోమంది మహిళలు ఈరోజు గృహంలో ఒక మహిళ స్త్రీ వంట చేయాలన్నా ఎన్నో మిక్సీలు వేసుకోవాలి, గ్రైండర్లు వేసుకోవాలి. ఈ అప్రకటిత విద్యుత్ కోతల వల్ల ముఖ్యంగా చిన్నారులు కానీ మహిళలు ఎన్నో ఇబ్బందులు పాలవుతున్నారు. వీటన్నిటినీ నివారించాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటాడు, నేను బటన్ నొక్కుతున్నాను, నేను బటన్ నొక్కుతున్నాను, 130 సార్లు బటన్ నొక్కాను అని చెప్పి 130 సార్లు బటన్ నొక్కి 130 సంక్షేమ పథకాలు మీరు రద్దు చేశారు తప్ప పేద వర్గానికి, మధ్యతరగతి, పేద మధ్యతరగతి కుటుంబాలకి మీరు చేసినటువంటి పరిస్థితి ఏది కూడా ఈరోజు లేదు అనేది ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ గమనించుకున్నామన్నారు. ఏదైతే వారు వాడినటువంటి 50 యూనిట్లు కరెంటు బిల్లు వాడితే 3-4 వేలు బిల్లులు వేసేసి మీకు సంక్షేమ పథకాలు కట్టని చెప్తే ఇదొక మోసానికి తెరచేయటం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఈరోజు ఎవరు నమ్మేటువంటి పరిస్థితిలో ఎవరు ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటా ఉన్నారా మీరు? ప్రతి ఒక్కరూ కూడా గమనించుకునేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ఏదైతే ఈరోజు చెప్తా ఉన్నారు మీరు, ఏదైతే గిరాగిరా తిరుగుతుందా ఫ్యాను అని చెప్పి ఈరోజు స్విచ్ చేస్తే ఈరోజు నీ ఫ్యాన్ రెక్కలు ఊడిపోయి ఏ విధంగా రోడ్డు మీద పడుద్ది, ఎప్పుడు నడ్డి విరచాలా, ఫ్యాన్ రెక్కలు ఎప్పుడు విరచాలా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు మే 13 జరగబోయే ఎన్నికల సమరానికి సంసిద్ధమవుతున్నారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు స్విచ్ చేస్తే ఈరోజు నీ ఫ్యాన్ రెక్కలు ఊడిపోయి ఏ విధంగా రోడ్డు మీద పడుద్ది, ఎప్పుడు నడ్డి విరచాలా, ఫ్యాన్ రెక్కలు ఎప్పుడు విరచాలా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు.